ఉందా లేదా? కాదండి, ఏమండోయ్ వెంకటేశ్వరరావు, మీ అంత తెలివితేటలు నాకు లేవా? ప్రపంచాన్ని శాసించి వచ్చాను. వాళ్ళు మాకు ఇన్విటేషన్ ఎందుకు పంపలేదు? ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ లో మేము పోటీ చేస్తున్నాం. నేను విశాఖపట్నం ఎంపీగా వన్ ఇయర్ నుంచి అనౌన్స్ చేశాను. నాకు ఇన్విటేషన్ ఎందుకు పంపలేదు అని అడిగేసి మా శాంతియుతంగా అడుగుతామంటే మీరు వెయిట్ చేయమన్నారు లోపట. నేను వెయిట్ చేస్తుంటే ఇప్పుడు బయట ఉండమంటారు, ఇప్పుడేమో రిసెప్షన్కి వెళ్ళమంటారు, ఒకరేమో ఫోన్ చేసి అడగమంటారు. What is this? Official ఎవరో ఒకరు చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్ కాకపోతే డిప్యూటీ చీఫ్ ఎలక్షన్ కలవాలి కదా, వన్ మినిట్ మాట్లాడాలి కదా. ఫోన్లు బయట పెట్టమంటే ఫోన్లు బయట పెడతాం. నన్ను ఒక్కరినే కలుస్తానంటే నేను ఒక్కరినే వెళ్తాను. పార్టీ జనరల్ సెక్రటరీ కూడా ఈవెన్ నేను ప్రెసిడెంట్ ని, ఈవెన్ కలుస్తానంటే తను వెళ్తుంది మమతా రెడ్డి గారు. ఇక్కడ ఉండొద్దు అంటే మీరు నన్ను అరెస్ట్ చెయ్యాలి.
సార్కు షెడ్యూల్ ముందే తయారైంది సార్.
తిరిగినోళ్ళు.
తమరి గురించి తెలుసు సార్. అయితే సార్ షెడ్యూల్లో.
ఆహా, ఈ రోజు మా మీటింగ్ కి వాళ్ళ మీటింగ్ కి అందరినీ పిలిచి మమ్మల్ని ఎందుకు పిలలేదు?
అరే మీడియా లేండి, మీడియా రిపోర్టర్లు లేండి.
ఆపన్నా ఇది ఆయన మాట్లాడుతూనే ఉంటాను. వీడియో తీస్తే ఎవడు ఎక్కడి నుంచి వెళ్ళి అన్నారు.
మీడియాలో ఇక్కడ నేను అరెస్ట్ అయితే అది న్యూస్ అవుతుంది. అది న్యూస్ అయితే వాళ్ళు అర్థం అవుతుంది నేను దేనికైనా తెగించానని.
సార్, ఇప్పుడు మా మీరు ఏం చే మీరు ఏం చేసినా షెడ్యూల్ మాకు వచ్చింది సార్.
కారులో పర్మిషన్ లేదండి. కాదండి, మీరు వెయిట్ చేయమన్నారు, చేశాను. కారులో పర్మిషన్ లేదన్నారు, నడిచి వచ్చా. ఇప్పుడు కనీసం.